Hi friends, welcome back to my channel. First మనం వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే నాది 1000 అయిపోయిందనమాట, సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఈ గ్రేట్ అంతా మీదేనండి, మీరు చేయడం వల్లనే ఈ వీడియోస్ చేయగలుగుతున్నాను, మీ ఎంకరేజ్మెంట్ వల్లనే. అందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ వీడియోలో ఏంటంటే మీకు బ్రహ్మకమలం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీటిని మనము ఎలా చూసుకోవాలి, వాటి టిప్స్ ఏంటనేది కూడా మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది నచ్చితే మాత్రం కంపల్సరీగా షేర్ అయితే చేయండి, చాలామందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఈ వీడియో. బ్రహ్మ కమలము ఏంటంటే మనకి బ్రహ్మ స్వరూపం అని అంటూ ఉంటారు కదా. లీవ్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయండి వీటి లీవ్స్. ఇంకా హుండీలో పెట్టాం కాబట్టి మాకు మాత్రం కనిపిస్తుంది, అదే కింద పెడితే మాత్రం చాలా బాగా వస్తుంది, గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇది నాటుకొని ఒక 1 ఇయర్ అవుతుంది అనమాట. 1 ఇయర్కి అంత హైట్ అయింది చూడండి ఫ్రెండ్స్, కనబడుతుంది కదా. నేను అప్పుడు ఏంటంటే ఒకటే ఆకు తీసుకొచ్చి దాంట్లో ఒక 4-3 పీసెస్ కట్ చేసి నేను పెట్టాను అనమాట. చాలా బాగా గ్రోత్ అయిందండి. అందులో ఈ చిన్నగా ఈ ప్లాంట్ కూడా వచ్చిందనమాట. దాన్ని అలాగే ఉంచేద్దాము, కొంచెం పెద్దగా అయిన తర్వాత తీసేద్దాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనము ప్లాంట్స్ని ఎంత కేర్గా చూసుకుంటామో అంత బాగా వస్తాయి అన్నమాట. మనము చిన్నపిల్లల్ని అయితే ఎలా చూసుకుంటామో అలాగే ప్లాంట్స్ని కూడా అలా కేరింగ్ ఇచ్చినట్టయితే మంచి రిజల్ట్ వస్తుంది. నేనే షాక్ అవుతున్నానండి, చాలా పెద్దగా అయిపోయింది అనమాట. అంటే నేను డైలీ ఇంత అబ్జర్వ్ ఎప్పుడు చేయలేదు, ప్రత్యేకంగా ఈ వీడియో మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా పెద్దగా వచ్చిందనమాట. ఇది మా బాల్కనీలో పెడతానండి ప్లాంట్ని, అంటే ఒక సైడ్కి పెడతాను. డైలీ చూస్తాను కానీ జస్ట్ అలా చూసి వెళ్ళి పెడతాను. కానీ వీడియో చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే చాలా పెద్దగా అయిపోయింది, అందులో పట్టట్లేదు. దీన్ని కింద దించేసి మీకు ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. నేను పెద్దగా దీని టిప్స్ అయితే ఎక్కువ ఏంటంటే చిన్న చిన్నవి మన ఫ్లవర్స్ ఉంటాయి కదా, దేవుడికి పెట్టిన ఫ్లవర్స్, వాటిని ఎక్కువగా వేస్తూ ఉంటాను. అలాగే మనకి వేస్టేజ్ ఉంటుంది కదా, కూరగాయలను కట్ చేసుకున్న తర్వాత వేస్టేజ్ ఓన్లీ తొక్కలో వేసుకోవాలండి. ఇంకా టమాటాలు కానివ్వండి, పచ్చిమిర్చి ఇవన్నీ వేయకూడదండి, ఎందుకంటే వేస్తే మళ్ళీ అందులో నుంచి మనకి ప్లాంట్స్ వస్తాయి అన్నమాట. మళ్ళీ దీన్ని డిస్టర్బ్ చేస్తుంది. సొరకాయ తొక్కలు కానివ్వండి, బీరకాయ పొట్టు, ఆలు పొట్టు, ఉల్లిగడ్డ పొట్టు ఇవన్నీ వేసుకోవచ్చండి. అవి వేసుకోవడం వల్ల మనకి పురుగులు అనేది కూడా రావండి. ఇంకా చాలామంది ఇంకా ఏదో ఏదో వేస్తూ ఉంటారు, వాటి వల్ల కూడా మనకి పురుగులు వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఎందుకంటే మనం ఇంట్లో ఉంటాము, బాల్కనీలో ఉంటుంది కాబట్టి. రెయిన్ సీజన్ వచ్చిందంటే మనకి ఇబ్బంది అవుతుంది. మీరు ఎప్పుడైనా డ్రై మాత్రం వేసుకోండి. అలా వేసేసుకోండి. అలా వేసుకున్నాను కాబట్టి ఇంత బాగా గ్రోత్ అయిందనమాట హెల్తీగా. ఇంక ఇందులో నుంచి కొందరికి మా ఫ్రెండ్స్కి కూడా అడిగితే కూడా ఇచ్చాను అనమాట.
ఇది 1 ఇయర్ అవుతుందండి. 1 ఇయర్కి ఈ హైట్ వచ్చింది. ఇంకొక 1 ఇయర్ అయితే 2 ఇయర్స్కి ఇంకా ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. అది ఇంకా చూడాలన్నమాట. అది దానికోసం నేను వెయిటింగ్ చేస్తున్నాను. అది రావాలంటే ఒక 1 ఇయర్ వెయిట్ చేయాల్సిందేనండి. ఇప్పుడైతే 1 ఇయర్ అయిపోయింది. కంపల్సరీగా 2 ఇయర్స్ పడుతుందండి మనకి ఫ్లవర్ రావటానికి. 1 ఇయర్ అయితే ఈ సగం వరకు వచ్చింది. ఇంకా 2 ఇయర్స్కి అయితే ఇంకా కొంచెం పెద్దగా పెరిగిపోతుంది, మనకి ఫ్లవర్స్ కూడా వస్తాయి. యాక్చువల్గా దీన్ని మనం దైవ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. దీనికి ఫ్లవర్ వచ్చిందంటే మనం పూజ చేస్తామన్నమాట. దేవుడికి మనం ఎలా పూజ చేస్తామో ఈ పువ్వులకి కూడా మనం అలాగే పూజ చేస్తాము. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, నేను జస్ట్ ఒక ఐస్ క్రీమ్ డబ్బాలో పెట్టానండి. చిన్నది కనబడుతుంది చూడండి. చాలా బాగా వచ్చిందండి. స్టెమ్స్ చూడండి ఎంత కిందికి వెళ్ళిపోయాయంటే, నేను అంత పెద్ద దాంట్లో పెట్టినా కూడా ఎంత స్టెమ్ రాలేదండి. ఓన్లీ చిన్న దాంట్లోనే పెట్టాను చూడండి, ఎంత బాగా పాకిపోయి కిందికి వచ్చేసింది. గ్రోతింగ్ అనేది బాగా వచ్చింది చూడండి. దీనికైతే నేను ఏమీ ఇవ్వలేదండి టిప్స్ మాత్రము, జస్ట్ ఒక వాటర్ ఇచ్చాను. మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరీగా వాటర్ ఇవ్వండి అంతే. చూడండి, ఇంకా వేరే దాంట్లో కూడా షిఫ్ట్ చేసుకున్నాను. అంత పెద్దగా తీగలు వేయలేదు కానీ దీన్ని మాత్రం బాగా వచ్చిందండి. ఇంతేనండి. మళ్ళీ బ్రహ్మకమలానికి అయితే మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా వాటర్ ఉండాలండి. దీనికి మాత్రము వాటర్ ఇస్తేనే మంచి గ్రోత్ ఉంటుంది. అలాగే దాని పక్క నుంచి లీవ్స్ వస్తాయి. కానీ ఇది ఏంటంటే అసలు మిరాకిల్గా అనిపిస్తుందండి. ఆకులో నుంచి మళ్ళీ ఆకు వస్తుందన్నమాట. మనం ఏదైనా స్టెమ్ పెడితే, అంటే ఏదైనా కొమ్మ పెట్టినప్పుడు కొమ్మలో నుంచి మనకు ఆకులు వస్తాయి. కానీ దీని గొప్పతనం ఏంటంటే ఆకులో నుంచి ఇంకొక ఆకు వస్తుందన్నమాట. అదే అండి బ్రహ్మకమలము. మీరు కూడా మీకు ఇష్టమైతే ఇలాగే చేసుకోండి. మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇవ్వండి. అలాగే చిన్న చిన్నగా మన ఇంట్లోనే దొరికే ఎరువులు వేసుకోండి. దీనికి వేసుకుంటే బాగా వస్తుంది. నేను బాల్కనీలో పెట్టాను, కొంచెం చూడండి ఆకు మొత్తం ముడుచుకుపోయింది. అంటే ఫ్రీ అనేది లేదనమాట. దీనికి కొంచెం స్పేస్ ఉండాలండి, పెద్దగా ఉండాలి కొంచెము. ఇరుకు దాంట్లో మీ ప్లేస్ ఉండే చోట పెట్టకండి, కొంచెం ఓపెన్గా అంటే లీవ్స్ మనకి ఫ్రీగా ఉండేటట్టు చూసుకోండి. లేదంటే అట్లా ఫోల్డింగ్ అయిపోతాయి అన్నమాట. నేను బాల్కనీలో పెట్టాను కాబట్టి అవి లోపల నుంచి వెళ్ళిపోయాయి అనమాట, గ్రిల్స్లో నుంచి లోపలికి వెళ్ళిపోయాయి అనమాట. ఖచ్చితంగా ఈ ఆకు ఎంత ఉంటుందంటే మూరడు ఉందన్నమాట. అంటే నా చెయ్యి ఎంత ఉందో అంత ఉందన్నమాట ఆకండి, అంత పెద్దగా వస్తుంది. అంటే హుండీలోని ఇంత వచ్చింది, కింద పెడితే ఎంత బాగా వస్తుందండి. అంతేనండి, చిన్న చిన్న టిప్స్ ఫాలో చేసుకోండి. ఇది మా బాల్కనీ అండి. ఈ ప్లేస్లో యాక్చువల్గా మూలన ఉండేదన్నమాట. నేను దీన్ని ఇటు షిఫ్ట్ చేశాను, ఎందుకంటే ఆకులు మొత్తం టైట్ అయిపోయి దానికి లీఫ్ అనేది మొత్తం వంకర అయిపోయింది అనమాట. అందుకోసమే దీన్ని ఇటు తెచ్చి పెట్టాను అనమాట. ఒకవేళ మీకు ప్లేస్ ఉంటే కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోండి. నాకు ప్లేస్ లేదు కాబట్టి ఈ ప్లేస్లో పెట్టుకున్నాను.
కంపల్సరీగా ఈ నా వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. లైక్ అయితే చేయండి. నన్ను ఎంతగానో నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇలాగే ఎంకరేజ్ చేయండి. ఇలా చేయడం వల్లనే నేను ఇంత దూరం వచ్చాను. 1000 సబ్స్క్రైబర్స్ దాటాను అనమాట. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తే మంచి మంచి టిప్స్ అలాగే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. Thank you friends.